నమస్తే, Vannela TVకి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తిపట్టణంలో మార్కెట్ యార్డులో శుక్రవారం మార్కెట్ చైర్మన్ జక్కల చెరువు ప్రతాప్ ఆధ్వర్యంలో పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మరియు అనంతపురం జేడీ ఉమామహేశ్వరమ్మ వార్లు మాట్లాడుతూ ప్రభుత్వం క్వింటాకు 8,110 రూపాయలు ధరతో పత్తి కొనుగోలు చేస్తుందని, రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు సూచించారు. వచ్చే వారం నుండి కొనుగోళ్లు ప్రారంభమవుతాయని అధికారులు మరియు మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రతాప్ తెలిపారు. ఈ కార్యక్రమంలో Anantapuram assistant director marketing Raghavendra Kumar, Anantapuram JD Umamaheswaramma, ADA Venkatramudu, AO Mustakammad, RTO Srinivasulu, tahsildar Punyavathi, Peddavadugur AO Muni Krishna, Pamidi AO Vijay Kumar, market yard chairman Pratap, ఆస్పత్రి కమిటీ సభ్యుడు చికెన్ సీనా, టీడీపీ యువ నాయకుడు రాజా, శ్రీపురం సర్పంచ్ రామలింగమయ్య, ఎంపీటీసీ జింకల రామాంజనేయులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
ముందర పెట్టు, కనపడదే. ఆడ ఇక్కడ ఇక్కడ వచ్చి పెట్టు, ఆడ పెట్టు, ఆడ పెట్టు, ఆడ పెట్టు, అంతే.
రైతులు రండి, ఎవరు రైతు? రైతు ఒక టెంకాయ ఉంది. రైతు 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 రైతు.
రైట్, ఓకే. దీన్ని పార్టీ చూసేవాళ్ళు ఎవరు?
ట్రైనింగ్ ఎలా తీసుకోవాలి, యాప్ ఎలా రిజిస్ట్రేషన్ అన్నీ కూడా ఇచ్చామండి.
ఇచ్చారా?
ఫార్మర్ ఫస్ట్ టైం రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత సార్, తర్వాత ఇక్కడికి ఎప్పుడైతే స్లాట్ వస్తుందో సార్, ఆ స్లాట్లో ఇక్కడికి వచ్చినప్పుడు ఆ సీసీఐ వాళ్ళు ప్లస్ మార్కెట్ కమిటీ వాళ్ళు దాని క్వాలిటీ అనేది వాళ్ళు చెక్ చేస్తారు సార్.
వాళ్ళు అప్పుడు చెక్ చేస్తారు.
రోల్స్ అనేది డివైడ్ అయినాయి సార్.
అనంతపురం జిల్లాలో మనకి ముఖ్యంగా వాణిజ్య పంటల్లో పత్తి కూడా మన రైతాంగం అంతా కూడా సాగు చేస్తున్నారండి. జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే కనుక మనకి 75,000 ఎకరాల్లో పత్తి పంట సాగు చేస్తున్నారు. దాంట్లో మేజర్గా చూసుకుంటే మన గుత్తి కాన్స్టిట్యూషన్లో ఎక్కువగా పత్తి సాగు చేయడం జరుగుతుంది. అందుకనే మనం ముందుగా కూడా ఈ గుత్తి కేంద్రం ఏఎంసీలోనే మనము పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. దీంట్లో కూడా మెయిన్గా తేమ శాతం అనేది రైతాంగం అంతా కూడా మంచిగా ఉన్న రకాన్ని తేమ శాతం మంచిగా ఆరబెట్టుకుని తెచ్చుకున్నట్లయితే మనకి 8% అనేది మ్యాక్సిమం అనమాట. 8% కనుక 8% తేమ ఉన్నట్లయితే 8,000 మనకి అమౌంట్ అనేది వస్తుందండి క్వింటాల్కి. అదే ఆ విధంగా 9, 10, 11, 12 వరకు కూడా స్లాబ్ సిస్టంలో రెడ్యూస్ చేసుకుంటూ మనకి క్వింటాల్కి ధర అనేది తగ్గుకుంటూ వస్తుంది. లాస్ట్ చూసుకుంటే 12% ఉంటే కనుక 7,000కి మనకి క్వింటాల్కి రావడం జరుగుతుందండి. కాబట్టి ఎప్పుడు కూడా మన రైతాంగం అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే మనకు మంచిగా ఉన్న పత్తిని విడిగా మంచిగా ఉన్నదాన్ని ముందు తీసుకురండి, రెండు కలపవద్దు ఎట్టి పరిస్థితుల్లో కూడా. క్వాలిటీ అనేది నాణ్యత దెబ్బతింటుంది కాబట్టి మంచి రేటు మనకి కావాలంటే మంచిగా ఆరబెట్టండి. ఆరబెట్టుకుని మంచి పత్తిని విడివిడిగా ఏది బాగుంటే అది విడిగా తీసుకున్నట్లయితే మంచి రేటు పొందడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తాను.
నమస్కారం. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వానికి సాయం కోరుతూ ఇక్కడ మా ఆంధ్ర రాష్ట్రంలో పత్తి పంట రైతులు ఎంతోమంది పండించే రైతులు ఉన్నారు కాబట్టి అలాంటి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని ఈరోజు మార్కెట్లో చూస్తే 6,500 రూపాయలు కొనుగోలు చేయడం జరిగింది. ఈరోజు 6,500 అంటే రైతులు చాలా నష్టపోతారని దృష్టిలో పెట్టుకొని ఈరోజు కేంద్ర సహకారాలతో కేంద్ర ప్రభుత్వం వారు ఈరోజు కాటన్ ఇక్కడికి స్టార్టింగ్ అనంతపురం జిల్లా గుంతకల్లులో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు కనిష్ట మద్దతు ధర 8,110 రూపాయలతో నుంచి 7,689 రూపాయల వరకు కొనుగోలు చేసేదానికి ఉంటుంది. రైతులు కూడా ఒకటే నేను వేడుకుంటున్నాను, రైతన్నలారా, ఫస్ట్ వచ్చిన పంట మంచి పంట ఉంటుంది. ఆ పంటను ఒక సైడ్ పెట్టుకోండి. లాస్ట్ వచ్చిన పంట ఒక రకంగా ఉంటుంది, నాసి రకంగా ఉంటుంది. అది ఒక సపరేట్గా అమ్ముకోండి. మీరు కొంతమంది రైతులు ఏం చేస్తారంటే అవి రెండు కలుపుతూ ఉన్న మంచి వాల్యూ అయిన పత్తి కూడా డిమాండ్ తగ్గేటట్లు మీరు చేసుకోవద్దండి. రైతు సోదరులకు ఒకటే విజ్ఞప్తి, మీరు నాణ్యమైనది తీసుకొస్తే మీకు మంచి రేటు ఉంటుంది, మామూలుకి మామూలు రేటుగా ఉంటుంది. కాబట్టి ప్రతి రైతన్నలు కూడా మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కొనుగోలు కేంద్రానికి వచ్చి మీరు బయట ఉన్న కొనుగోలు 6,500 అయితే ఇప్పుడు 8,110 రూపాయలు ఈరోజు మంచి మద్దతు ధర కల్పిస్తున్నారు. కాబట్టి రైతు అందరూ కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.